Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఒక మంచి టేస్టీ టేస్టీ రోటి పచ్చడితో అయితే మేము ముందుకు వచ్చేసానండి. roti pachadi అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతిసారి డైలాగ్ కొట్టి బోర్ కొడుతుంది కదా. అలాగైతే ఒక్కసారి ఈ పచ్చడి తిని చూడండి, మీరే అంటారు మీరు చెప్పింది కరెక్టే అండి. రోటి పచ్చళ్ళు అంటే బోరు కొట్టిన వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరనమాట. తినే ప్రతి ఒక్క ముద్ద కమ్మగా కారం కారంగా పుల్ల పుల్లగా వెళ్ళిపోతుందన్నమాట. ఇంతకీ ఏం పచ్చడి అనుకుంటున్నారా? మామిడికాయ రోటి పచ్చడి అండి. చాలా బాగుంటుందన్నమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటేనే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అలాగే హైప్ బటన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోకుండా. ఈ ముద్దని ఫస్ట్ మీకే పెట్టేస్తున్నాను, తిని ఎలాగుందో చెప్పండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము పదండి. ఈ పచ్చడి చాలా సూపర్గా ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను, యమ్మీ యమ్మీగా ఉంటుందన్నమాట. దీనికైతే ఫస్ట్ నేను బాగా పచ్చిగా ఉన్న మామిడికాయలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడే వస్తున్నాయి కదా మామిడికాయలు మార్కెట్లోకి, అందుకనేసి ఇలాగ రెండు మామిడికాయలు అయితే తీసుకొని ఇలాగ పొట్టు తీసేసుకొని సన్నగా ముక్కలు చేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఒక బాండిల్ పెట్టేసుకొని ఈ బాండిల్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 పించులు మెంతులు. మెంతులు ఎక్కువగా వేసుకోకండి, కొంచెంగా వేసుకోండి, చేదు వస్తాయన్నమాట. తర్వాత ఆవాలు, అవి ఒక 3 పించులు అనమాట, అంటే హాఫ్ టేబుల్ స్పూన్లో సగం అనమాట. వీటిని వేసుకొని బాగా దోరగా వేయించుకుందాము, మాడిపోకూడదు, లైట్గా దోరగా వేగాలన్నమాట. మంచి అరోమాస్ వస్తాయన్నమాట. మనం అన్నీ వేసింది ఫ్లేవర్ దినుసులు కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మీ స్పైసీకి తగినట్టు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పులుపు ఉంటాయండి మామిడికాయలు, చాలా పులుపుగా ఉంటాయి. కొత్తగా వచ్చాయి కదా మార్కెట్లోకి, చాలా పులుపుగా ఉన్నాయన్నమాట మామిడికాయలు అయితే. కాబట్టి ఆ పులుపుకు తగ్గట్టు ఎండుమిర్చి కూడా వేసుకోవాలన్నమాట మనము. వీటిని బాగా దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకుందాము. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మీకు రోలు ఉంటే ఇలాంటి రోలు ఒకటి తీసుకోండి, లేకుంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు అనమాట. మిక్సీలో వేసుకుంటే దంచుకున్నంత టేస్ట్ రాదు, కాబట్టి ఇలా దంచుకుంటేనే మీకు రియల్ టేస్ట్ అనమాట. మనం వేయించుకున్న దినుసులన్నీ రోట్లోకి వేసేసుకొని దంపేసుకుందాం ఒకసారి. మామిడికాయ పచ్చట్లో చాలా రకాలు ఉన్నాయండి, దాంట్లో ఒక రకం అన్నమాట. చాలా సూపర్గా ఉంటుంది, ఇలా కూడా ట్రై చేయండి. మన ఛానల్లో మామిడికాయతోటి కొబ్బరి కాంబినేషన్లో కూడా చేస్తున్నాను. ఒకవేళ మీరు కావాలి అంటే మన ఛానల్కి వెళ్ళి చూడండి, ఆ రెసిపీ కూడా ఉంటుంది, మామిడికాయ కొబ్బరి పచ్చడి. అది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్ అయితే. కొంచెం సాల్ట్ వేసేసుకొని దంపేసుకుందాము.
బాగా మెదిగిపోయిందండి కొంచెం. ఇప్పుడు ఇందులోకి మనం ఎల్లిపాయ రబ్బలు కూడా వేసేసుకుందాము. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసుకుంటానండి, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, తినడానికి కూడా నోటికి కమ్మ కమ్మగా ఉంటుందన్నమాట ఎల్లిపాయ తగులుతూ ఉంటే. ఎంతైనా రోటి పచ్చళ్ళు రోటి పచ్చళ్ళేనండి, దీనికి తగిన కూరలు అంటూ ఏమీ లేవన్నమాట. ఎన్ని కూరలు ఉన్నా పక్కన కొంచెం ఈ రోటి పచ్చళ్ళు అనేవి కంపల్సరీగా ఉండాలి. ఏ పచ్చడైనా సరే, ఈ మామిడికాయ పచ్చడనే కాదు, ఏ పచ్చడైనా సరే కొంచెం అంటూ కొంచెం ఒక్క ముద్దైనా ఇలాంటి పచ్చళ్ళతో తినాలన్నమాట. చూడండి, నేను ఇందాక సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. కొంచెం కొంచెంగా వేసుకుంటూ దంచేసుకుందాము మామిడికాయ ముక్కలు. అన్నంలో తినేటప్పుడు ఆ మామిడికాయ ముక్కలు తగులుతూ ఉంటే నోటికి కమ్మగా రుచిగా భలే ఉంటుందండి అసలు. ఒక్కసారి తిని చూడండి, ఒకసారి ట్రై చేయండి మీరు. చాలామంది నా పచ్చళ్ళు ట్రై చేశారే అనుకుంటున్నాను నేను. ఇలాగా కొంచెం కొంచెం వేసుకొని దంపేసుకుందామని. ఇలాగా జరుపుకుంటూ దంపుకుందాము. నిజం చెప్పండి, ఎక్కడైనా రెస్టారెంట్లో మీకు ఇలాంటి పచ్చళ్ళు దొరుకుతాయా? దొరకవు కదా. మనం ఇంట్లో మన చేతులతో మనం చేసుకుంటేనే ఇలాంటి టేస్టీ టేస్టీ పచ్చళ్ళు అయితే మనకి తయారవుతాయి అన్నమాట. ఈ కాలం కదా, అమ్మమ్మ కాలం నాటి పచ్చళ్ళైనా, నానమ్మ కాలం నాటి పచ్చళ్ళైనా, ఏ కాలం నాటి పచ్చళ్ళైనా ఇలాగ దంచుకుంటేనే దాని టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. ఇలాగ చెక్క ముక్కగా బాగా మంచిగా దంపేసుకుందాము. లాస్ట్లో ఈ పచ్చడి అంతా దంచాక దీనికి తిరగమాత పెడితే ఆహా ఫ్లేవర్ అయితే సూపర్ అన్నమాట. అసలు మీకు వారం రోజులున్న బయట పెట్టినా కూడా చెడిపోదన్నమాట మామిడికాయ పచ్చడి, అంత బాగుంటుంది అసలు. ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారు. ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి అసలు. అలాగే మన ఛానల్కి మెంబర్షిప్ కూడా తీసుకోవచ్చండి. మెంబర్షిప్ తీసుకున్నారంటే మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఫస్ట్ మీకే పెడతానన్నమాట.
దీన్ని ఇప్పుడు తీసేసుకొని ఒక గిన్నెలోకి అయితే పెట్టేసుకొని తిరగమాత అయితే పెట్టేసుకుందాము. ఫస్ట్ ఉప్పు చూసుకోండి, ఉప్పు సరిపోకపోతే ఒకసారి వేసుకొని దంపేసుకోండి. నాకైతే ఉప్పు, కారం, పులుపు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఈ మ్యాంగోస్తో ఎన్ని రకాలు చేయాలో అన్ని రకాలు చేసి చూపిస్తానండి మీకు. ఈ మ్యాంగోతో ఏ రెసిపీ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఆ రెసిపీ అయితే కంపల్సరీగా చేసి చూపిస్తానన్నమాట. ఇప్పుడు వచ్చేది మ్యాంగో సీజన్స్ కదా, లేత మ్యాంగోస్తో చేసుకునే రెసిపీస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ముదిరిపోయిన మ్యాంగోస్ అంటే మనం ఊరగాయలు అవన్నీ పడుతూ ఉంటాము, అవైతే కామన్ కదా. కానీ ఇలాగా అప్పటికప్పుడు చేసుకునే రెసిపీస్ చాలా ఉన్నాయండి మామిడికాయతోటి అయితే. చూడండి, యమ్మీ యమ్మీ roti pachadi అయితే, మ్యాంగో roti pachadi అయితే రెడీ అయిపోయిందనమాట. మామిడికాయ roti pachadi అయితే ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో మీరు కూడా చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకొని తిరగమాత అయితే పెట్టేసుకుందాము. కొన్ని పచ్చళ్ళకి తిరగమాత పెట్టుకోవాలండి, కొన్ని పచ్చళ్ళకి పెట్టుకోకపోయినా అవసరం లేదనమాట. దీనికైతే కంపల్సరీగా తిరగమాత అయితే పెట్టుకోవాలన్నమాట, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది మనకి పచ్చడి. చూసారా ఎంత కలరిష్గా ఉందో. పదండి తిరగమాత అయితే పెట్టేద్దాం. ఇప్పుడు ఒక బాండిల్ పెట్టేసుకొని కొంచెం తిరగమాతకు సరిపడా ఆయిల్ వేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందామండి. ఆవాలు, పచ్చిశనగపప్పు, ఇవి లైట్గా వేగాక కొంచెం కచ్చాబచ్చాగా దంచుకున్న ఎల్లిపాయ రెబ్బలు, ఒక 4-5 ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకుందాము. ఇంకా తిరగమాత అంటే ఇవన్నీ కంపల్సరీ కదండి, ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని లాస్ట్ ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు పచ్చడి అయితే వేసేసుకుందాం మనం ఇందులోకి.
ఇంతేనండి, యమ్మీ యమ్మీగా మామిడికాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. అసలు అరోమాస్ అయితే సూపర్, అసలు సూపర్ అంటే సూపర్గా వస్తున్నాయి. మ్యాంగో పచ్చడి అంటే ఇష్టం అన్నట్టు వాళ్ళు ఎవరు చెప్పండి? ప్రతి ఒక్కరికి మ్యాంగో అంటే ఇష్టం కదా, ఎందుకంటే సీజనల్ కాబట్టి, సీజనల్ వెజిటేబుల్స్, సీజనల్ ఫ్రూట్ కాబట్టి మ్యాంగో అనేది అందరికీ చాలా ఇష్టం అన్నమాట. ఇలాగా తిరగమాత వేసుకొని ఒక 2 మినిట్స్ అలా వేడి మీద అలా ఉంచేద్దాము. ఇంతేనండి, రెడీ అయిపోయింది చూడండి. ఇలాగా వేడి ఇలా చేసేసుకొని వేడి వేడి అన్నంలో ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇలాగా ఈ roti pachadi వేడి వేడి అన్నంలోకి తిని చూడండి, సూపర్గా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా అప్పడాలో, ఒడియాలో, లేకపోతే మీకు ఎగ్ ఇష్టం ఉంటే ఎగ్, చికెన్ ఫ్రై ఏదైనా సరే సూపర్గా ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటేనే నోటిఫికేషన్స్ అయితే వస్తూ ఉంటాయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.